హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లంతో చేసిన బొంబాయి రవ్వ కేసరి. ఎప్పుడు పందారుతో కాకుండా ఇలా బెల్లంతో హెల్తీగా తయారు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా, పండగలున్నా, రిలేటివ్స్ వచ్చినా ఈ విధంగా తయారు చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల వాటర్ అయితే పోసాను. దీంట్లో యాలకుల పొడి, కుంకుమ పువ్వు వేసాను. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, మీ దగ్గరుంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. లేదంటే కలర్ ఏదైనా ఉంటే మీ food కలర్ అది వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి కొంచెం వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసి రెండింటిని కలిపి ఒక 2-3 సెకండ్లు వేయించుకుంటే సరిపోతుందండి. జీడిపప్పు అయితే కలర్ మారుతుంది, కిస్మిస్ అయితే ఉబ్బుతాయి అన్నమాట. చూసారు, ఈ విధంగా వస్తాయి. దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు అదే పాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసాను. నేనైతే వేయించిన రవ్వ తీసుకున్నానండి, ఈ మధ్య దొరుకుతుంది కదా షాపులో, తీసుకున్నాను. దాన్ని ఒక్క సెకండ్ అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరుగుతున్న వాటర్ ఉంటాయి కదా, అవి కూడా పోసేద్దాము. ఇవేంటంటే స్టవ్ ఆపేసేసి అప్పుడు పోసాను అనమాట ఈ వాటర్. ఇదిగోండి, అవి వేసాం కదా వాటర్, ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం దగ్గర పడనివ్వాలి. చూసారా, ఈ విధంగా దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు దీంట్లో 1.5 కప్పు తురిమిన బెల్లం అయితే వేసాను. దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ బెల్లం ఏంటంటే వేడికి కరుగుతుందనమాట, కరిగి పల్చగా అవుతుంది. ఇప్పుడు ఇది దగ్గర పడాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకుంటే బెల్లంతో చేసిన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో చేస్తాను, మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.